హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు పొగమంచు చూడండి ఎట్లా కురుస్తుందో. మొత్తం పొలాలల్లో మొత్తం పొగమంచే. రోడ్లు కూడా చక్కగా కనబడతలేదు, రోడ్డు కూడా చూడొచ్చు. దగ్గరకు వచ్చేదాకా ఓళ్ళు కనబడతలేరు. ఈ టైంలో పొగమంచు అనేది రైతులకు చాలా నష్టాన్ని చేకూర్చే అంశం ఇది. దీనివల్ల పురుగులు ఇంకా ఎక్కువ యాక్టివ్ అయ్యి రోగాలు ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రకృతి చేసిన దాన్ని మనం ఏం చేయలేం కాబట్టి మనం కొనసాగుకుంటూ పోవాల్సిందంతే. ముసిరిన పొగమంచు, టైం 6:15. అంధకారంగా మారిన రోడ్లు.